మీకు మేము ఇస్తాము.
బాగున్నారా? నేను మీ సంజీవ కుమార్, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సోమలింగపాలెం, యలమంచిలి, అనకాపల్లి జిల్లాలో తెలుగు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నా. ఈ రోజు మనం పదవ తరగతి వాచకం నుంచి కన్యాశుల్కం అనే పాఠ్యాంశాన్ని నేర్చుకుందాం. ఈ ఉద్దేశం, రచయిత పరిచయం, ప్రక్రియ, కన్యాశుల్కం రచనా నేపథ్యం మరియు
కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసినందుకు మరి కాగా కృష్ణారెడ్డి సార్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబో రోజుల్లో కావలి నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడవాలని, మూడు భూములు ఆరు కాయలుగా విరాజిల్లాలని కోరుకుంటూ సార్కి యుక్తి, భక్తి, శక్తి అన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని, మరి కావలి నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కష్టపడాలని వారిని హృదయపూర్వకంగా హృదయపూర్వక ప్రేమాభిమానాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ట్రైబల్ వెల్ఫేర్ రిషి స్కూల్ విద్యార్థులు మరి కావలి పట్టణ అధ్యక్షుడు చాలా సౌమ్యులు గుత్తికొండ కిషోర్ గారికి ప్యాడ్స్, పెన్స్ వాళ్ళన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా ఏర్పాటు చేసినటువంటి మేధా జూనియర్ కళాశాల కరస్పాండెంట్ పి జానకి రామ్ గారు మాకు అత్యంత ముఖ్యులు. మా జేవీలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్న వ్యక్తి. మరి వారికి మా యొక్క ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటున్నాం. త్వరగా రండి అమ్మా, త్వరగా రండి.
నాకు sir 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 okay sir.
ప్యాడ్లు, పెన్లు తీసుకున్న వాళ్ళు బాగా చదవాలి, రేపు మంచి ర్యాంక్స్ రావాలి, మన సార్ దృష్టికి తీసుకెళ్ళాలి.
ఖచ్చితంగా ఇవ్వాలి.
Okay, thank you thank you.
భావి భారత పౌరులైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అభినందనలు, ఆశీస్సులు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం యువ నాయకుడైనటువంటి శ్రీ నారా లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రిగా పిల్లల భవిష్యత్తును తన భుజస్కంధాల మీద వేసుకొని మిమ్మల్ని అందరినీ కూడా భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి, సమాజంలో ఉన్నత విలువలతో ఎదిగే విధంగా పిల్లల్ని ఆశీర్వదించాలి, చదువుతో పాటు జ్ఞానం పెరగాలి, ఏ చదువు చదివితే వాళ్ళు జీవితంలో సెటిల్ అవడానికి అవకాశం ఉంటుందో ఆ కోర్సులను పెంచాలి, పిల్లలందరూ కూడా శారీరక దృఢత్వాన్ని, మానసిక వికాసాన్ని పెంచాలి అని ఈరోజు విద్యా వ్యవస్థనే సమూలంగా మార్పులు చేసుకున్న దశలో ఈరోజు ఈ టెక్నో స్కూల్స్లో ఎక్కడో సంవత్సరానికి రెండున్నర లక్ష మూడు లక్షల రూపాయల ఫీజులు కట్టేటువంటి ప్రాంతాల్లో ఈ టెక్నో స్కూల్స్లో ఏర్పాటు చేసే టెక్నాలజీని ఈరోజు మీ ముంగిటి తీసుకొచ్చిన యువ ముఖ్య మంత్రి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. విద్యార్థుల భవిష్యత్తు కోసం సాధారణంగా రాజకీయాల్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఓటర్స్ కోసమే ప్రభుత్వాలు పనిచేస్తుంటాయి. ఓట్లు లేని వాళ్ళ కోసం పనిచేసేది తక్కువ ఉంటుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మీకు మంచి విద్యని అభ్యసించే విధంగా మీకు ప్రోత్సహించాలి, హాస్టల్స్ని డెవలప్ చేయాలి, ఇంకా కొత్త కొత్తగా ఇప్పుడు చాలా టెక్నాలజీని తీసుకొచ్చి రేపు అకాడమిక్ ఇయర్ నుంచి కూడా విద్యా వ్యవస్థని సమూలంగా మార్పు చేసే దిశగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలన్నీ కూడా ఉన్నాయి. ఎందుకంటే చదివిన చదువుకి చేసే ఉద్యోగానికి పొంతన లేదు. చదువు జ్ఞానాన్ని ఇస్తుంది, ఉద్యోగం ఉపాధిని ఇస్తుంది. ఈ రెండింటిని కూడా కోయిన్సైడ్ చేస్తూ చదివేటప్పుడే వాళ్ళ యొక్క వ్యక్తి యొక్క వికాసాన్ని బట్టి ఏ రకంగా చదివితే ఉద్యోగం త్వరగా రావడానికి అవకాశం ఉంటుందో ఆ దిశగా కూడా ప్రభుత్వాలు అడుగులు వేస్తున్నాయి. అందుకే ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, ముఖ్యంగా మన పల్లెటూరు నుంచి వచ్చినటువంటి మీరందరూ కూడా. అందుకోసమే ప్రభుత్వం ఈ రోజున ఏదైనా ఒక కారణాల వల్ల మీ క్లాసుకి వెళ్ళకపోయినా లేదంటే క్లాసులో చెప్పిన పాఠం టైంలో మీరు అశ్ర శ్రద్ధగా వినకపోయినా ఆ పాఠం యొక్క లోపాన్ని మీరు అలాగే పెట్టుకుంటే రేపు ఎగ్జామ్స్లో రేపు ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎంతసేపుకి బైహెట్ చేయడానికి అలవాటు చేసుకుంటే జీవితంలో ముందుకు పోదు. ఎదిగే వయసులోనే ఆలోచన శక్తిని మీరు పెంచుకోగలిగితే, మీ హృదయం ఎప్పుడు అన్వేషించగలిగితే, మీ బ్రెయిన్ ఎప్పుడు షార్ప్గా దాన్ని థింక్ చేయగలిగితే దేన్నైనా సాధించవచ్చు. కాబట్టి మీలో ఆ ఆలోచన శక్తిని పెంచాలంటే టెక్నాలజీ వైపు కూడా వ్యవస్థను అడుగులు ముందు వేయాలనే ఆలోచనతో ఈ రోజున మీ ప్రాంతంలో, ముఖ్యంగా మీ అందరి అదృష్టం, మీ హాస్టల్లో ఈ రోజున ఈ దీని డిజిటల్ సెంటర్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే టైం దొరికినప్పుడల్లా ఒక్కటే విద్యార్థులరా, మామూలుగా చెప్తున్నాం, మనం టీవీ సీరియల్ చూసినా సినిమా చూసినా ఆ స్టోరీ మనకు గుర్తుంటుంది. నాలుగు సంవత్సరాల తర్వాత పోయి ఆ స్టోరీ చెప్పమంటే ఇమీడియట్ చెప్పేస్తాం. అంటే హీరో వేసుకున్న డ్రెస్సులు కూడా చెప్తాం నచ్చితే. అంటే అన్నీ కూడా ఎందుకు గుర్తుంటాయంటే మీ కళ్ళు మీ చెవులు ఒకేసారి ఏకాగ్రతతో పనిచేస్తాయి. కళ్ళు తదేకంగా చూస్తూ ఉంటాయి, చెవులు తదేకంగా వింటూ ఉంటాయి. ఈ రెండు ఒకేసారి ఏకాగ్రతకు దారితీసింది కాబట్టి జీవితాంతం మన మనసులో గుర్తుండిపోతుంది. అదే పాఠ్యంలో ఉండే పాఠాలు చెప్పేటప్పుడు మనకి ఆ పాఠం తాలూకు యొక్క స్టోరీ తాలూకు యొక్క వ్యక్తుల యొక్క మన కనిపించరు కాబట్టి గురువు చెప్పిన పాఠంలో చెవులు మాత్రమే పనిచేస్తున్నాయి. అందుకనే కొంత మన మనసుకి ఎక్కించుకో. కానీ మనం కానీ దాన్ని ఎక్కించుకోగలిగితే, కష్టమైన ఇష్టంగా మార్చుకోగలిగితే, ఆ కష్టాన్ని ఇష్టంగా అధ్యయనం చేయగలిగితే మీకంటే తెలివిగల వాళ్ళు ఈ తోపులు ఎవరు లేరు. మనమే. మనకంటే తెలివిగల వాళ్ళు దేశంలో ఎవరు లేరు. ఇక్కడ అందరూ కూడా ఆలోచించండి, విద్యార్థులు ఉన్నారు, అందరికీ చేతులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, ముక్కులు ఉన్నాయి, చెవులు ఉన్నాయి, నోరు ఉంది, కళ్ళు ఉంది, అన్నీ ఉన్నాయి. మన తల్లిదండ్రులు మనకి జన్మనిచ్చారు, దేవుడు మనకి తలరాతను రాశాడు, అందరికీ ఉన్నాయి. కానీ ఒకడు క్లాసులో ఫస్ట్ వస్తున్నాడు, ఒకడు క్లాసులో వెనకబడిపోతున్నాడు అంటే ఎవరిది లోపం? మన మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులుదా, పాఠాలు చెప్పే గురువుదా? ఒక్కసారి మనం ఆలోచిస్తే మన మనస్సులో ఎక్కడో లోపం ఉంది. పాఠ్య పుస్తకాల ముందు కూర్చున్న కాడించి లేదా గురువు పాఠాలు చెప్పే కాడించి మన మనస్సు సినిమాల మీదో, పక్కోడు గిల్లే దాని మీదో, పక్కోడిని విమర్శించే దాని మీదో మన మనసు అటు పోతుంది. కాబట్టే మనం క్లాసులో వెనకబడిపోతున్నాం. ఆ మనసును మనం కంట్రోల్ చేసుకోగలిగితే మనకంటే అదృష్టవంతులు జీవితంలో ఎవ్వరూ ఉండరు.